ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిండ్ల ముత్యాల్ యాదవ్, ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, general secretary Barla Radhakrishna, vice president Nagaraju, youth president Bokka Sanjeeva Reddy, Khayyum తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ కాలం మరి ఏమో మనం వాడిండు, మరి ఏమైందో తెలంగాణ, ఎవరి పాలైందో తెలంగాణ విధానం అప్పుడు చేసిండు. మరి ఈ రోజు మనం ఇప్పుడు కరెక్ట్ జరిగిందంటే లేకుండా అందరికీ
మన పదకొండవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. గత పదేళ్లలో కూడా కాంగ్రెస్ అధికారం లేకుండే ఈ సంవత్సరం పదకొండవ సంవత్సరం నుండి కాంగ్రెస్ అధికారం ఉన్నది. ఈ అధికారంలో పిల్ల పెద్ద అందరికీ కూడా సరి సమానంగా చూసి ఏదైనా ఉద్యోగం కానీ ఏ ఏదైనా కానీ ఏదున్నా కూడా మన ఆరు పథకాల గురించి కూడా అన్ని పథకాలు కూడా అమలుపరుస్తాం. ఐదానికి ఒక పథకం కూడా వెళ్ళకూడదు. ఈ కార్యక్రమానికి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను.
జై కాంగ్రెస్.
అంబేద్కర్ చౌరస్తా దగ్గర తెలంగాణ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా ఈరోజు మన జెండా ఆవిష్కరణ, పార్టీ సంబంధించి జాతీయ జెండా ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా విచ్చేసిన చైర్పర్సన్ గారు పవన్ జంగయ్య యాదవ్ గారు, అలాగే మా పార్టీ అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ రాధాకృష్ణ గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ మా చంద్రారెడ్డి గారు, అలాగే సీనియర్ నాయకులు అంజన్నన్న గారు, అలాగే మా మైనార్టీ మహమూద్ అన్న గారు, అలాగే మా కౌన్సిలర్ కడపల మల్లేష్ గారు, రవీందర్ గారు, నరేష్ గారు, అలాగే మా అంజిరెడ్డి అన్న గారు, అలాగే రామరెడ్డి అన్న గారు, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అన్నదమ్ములు, అక్కజల అందరికీ పేరు పేరున, అలాగే మా అక్క అనిత అక్కకు, అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మనము ఈరోజు తెలంగాణ ఆవిర్భావం జనవరి జూన్ రెండు నాడు జరుపుకుంటున్నాం కాబట్టి పెద్ద ఎత్తున మన తెలంగాణ వచ్చిన తర్వాత ఎంతోమంది అమరవీరులు, పన్నెండు వందల మంది అమరవీరులతోటి ఈ తెలంగాణను సాధించుకున్నాం. ఇప్పుడు ఈ అమరవీరుల వల్ల మనం ఈ తెలంగాణ రావడంతో మన ప్రభుత్వం కూడా ఇప్పుడు ఈ సంవత్సరం మనకు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో మన రేవంత్ రెడ్డి అన్న గారు ఎన్నో సంక్షేమ వాళ్ళు, అలాగే దీనికి సంబంధించిన మన తెలంగాణకు వచ్చిన ఆరు గ్యారెంటీలో ఐదు గ్యారెంటీలు అమలు చేయడం జరిగింది. ఈరోజు మహిళలకు పెద్ద ఎత్తున మన రేవంత్ రెడ్డి అన్న బస్సు ఫ్రీ కానీ, గ్యాస్ కానీ, కరెంటు కానీ ఇలాంటి చేసిన ఘనత మన తెలంగాణ రేవంత్ రెడ్డి అన్న సీఎం అన్నది. ఆయన ఆదేశాల మేరకే మనం ఈరోజు పెద్ద ఎత్తున పార్టీకి సంబంధించిన జెండా, అలాగే జాతీయ జెండా ఎగరేసుకోవడం జరిగింది. ఇలానే మన జా మన కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఈరోజు మనము ఈ సోనియా గాంధీ ఇచ్చినప్పుడు ఇచ్చింది కాబట్టి ఈరోజు తెలంగాణ మనకు రావడం జరిగింది. సోనియా గాంధీ కాంగ్రెస్లో ఆమె పెద్ద దిక్కుగా ఉండి దేశాన్ని ఆమె పిసిసి అధ్యక్షుడిగా నడిపించుకుంటూ అధ్యక్షుడు నడిపించుకుంటూ మనకు ఈ- ఈసారి మనకు తెలంగాణ రావడానికి ఆమె కృషి ఎంతో ఉంది. ప్రత్యేకంగా సోనియా గాంధీకి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే అమరవీరులకు మేమందరం కూడా జోహార్లు అని చెప్తున్నాం. ఎందుకంటే అమరవీరులు లేనిది మన రాష్ట్రం రాకపోయేది. ఇలా శ్రీకాంత్ లాంటి వాళ్ళు పన్నెండు వందల మంది చనిపోతేనే మన రాష్ట్రం రాగలిగింది. కాబట్టి ఈ రాష్ట్రానికి మనం అందరము మంచి రోజులు ఉన్నాయి. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ముందు ముందు ఇంకా మన రేవంత్ రెడ్డి అన్న ఎట్టి పరిస్థితుల్లో డెవలప్మెంట్ చేయ అవకాశాలు ఉన్నాయి. వచ్చి ఇప్పుడు మనకు మూడు నెలలు అయింది. ఈ మూడు నెలలనే రెండు ఒక నెల రోజులు, రెండు నెలలు మన ఎలక్షన్ కోడ్ అని కూడా అభివృద్ధి కాలేకపోయినాయి. ఇప్పుడు మనకి ఇప్పుడు ఎలక్ ఎంపీ ఎలక్షన్ తర్వాత అయిపోయిన తర్వాత ఈ నాలుగు తారీఖు రిజల్ట్ తర్వాత కోడ్ అయిపోతుంది. దాని తర్వాత మన తెలంగాణలో రేవంత్ రెడ్డి అని అమలు చేసిన అన్నీ కూడా ముందుకు వస్తాయి. కాబట్టి ఈరోజు అందరము ప్రశాంతంగా ఉండి జరుపుకుంటున్నాం. కాబట్టి మన జాతీయ జెండాకి, కాంగ్రెస్కు మరొక్కసారి జై కాంగ్రెస్ అని చెప్పుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను.
కోసము చంద్రబాబు తెలంగాణ ప్రజల కల నెరవేర్చిన రోజు. అందరికీ.
స్ఫూర్తిగా ఈ రోజు తెలంగాణ ఫార్మేషన్ డే సెలబ్రేషన్ చేసుకున్నందుకు ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. తెలంగాణ ఫార్మేషన్ డే శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజు ఈ పండుగ మనం జరుపుకుంటాం అంటే.